A4C all for Christ.
ఆయన సెలవులేక భోజనముచేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ప్రసంగి 2:25. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మీ సెలవు లేకపోతే మాకు ఆహారం లేదు. మీ కృప మాపై లేకపోతే మాకు జీవితమే లేదు తండ్రి. ఎంతోమంది ఆహారం లేక అలమటించిపోతున్న ఈ రోజుల్లో కూడా నాకు నా కుటుంబానికి మంచి ఆహారం అనుగ్రహించినందుకే మీకే స్తోత్రములు తండ్రి. దేహ సంబంధమైన ఆహారం తినుట మాత్రమే కాక ఆత్మ సంబంధమైన ఆహారమైన వాక్యమును ప్రతిదినము చదివి వాక్యానికి లోబడి జీవించే బుద్ధిని మాకు ఇవ్వండి నాయన. కొద్దిమంది బీదవారి ఆకలి తీర్చే గుణాన్ని, స్తోమతను, అవకాశాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, 5 రొట్టెలు 2 చిన్న చేపలతో 5,000 మందికి ఆహారం పెట్టిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.